హే రారా బావా, రా రా, వచ్చి కూర్చో.
రారా రారా రా రా రా.
రా రా రా, కూర్చో.
కూర్చో.
రా, ఒక రౌండ్ అయ్యి.
మందు పోయినా?
నిన్ను మళ్ళీ అనుకుని టార్చ్ కొడితే సూర్య అనుచున్నాడు రా.
రే మావా చంపేరా.
వేసేరా వీణ్ణి, పొడిచి పారాయ్.
చంపే, చంపరా,
పొడవరా, రారా,
పొడు పొడు,
చంపేరా.
రా పొడవు,
పొడిచేయి మావా, పొడిచేయి.
రే చంపేరా.
పొడవరా. ఏ చచ్చిపోయాడేమోరా.
రే త్వరగా వెళ్ళి టేప్ తీసుకురారా.
చుట్టురా
త్వరగా
కట్టరా, త్వరగా త్వరగా
చుట్టూ,
రా, త్వరగా త్వరగా.
త్వరగా కట్టి,
కానీ
త్వరగా త్వరగా కట్టరా, కట్టు.
ఇంతటితో వీడి కథ ముగిసింది.
ఏ జాగ్రత్తరా, జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త.
పదండి పదండి, నెమ్మదిగా.
ఎవరు చూడలేదు కదా.
చూస్తారని చూడు.
కప్పేయండి కప్పేయండి కప్పేయండి.
జాగ్రత్త. మూసేయ్. అలానే మొత్తం మొత్తం వేసేయండి.
అలాగే అలాగే. రే వెళ్ళేటప్పుడు సూర్యబాబు కంపెనీని వదిలేండి, సరిపోతుంది.
కవర్ చేయండి రా, బాగా కవర్ చేయండి.
లోపల
పదండి రా, పారిపోదాం.
అలాగే పదండి.
సరే సరే, పదం పదండి పదండి.
రేపు పొద్దున ఆ చెత్తని కాల్చేస్తారు కదా.
తప్పకుండా కాల్చేస్తారా. చెత్తతో పాటు సూర్యగాడు కూడా కాలిపోతాడు.
వెళ్ళి చూద్దాం రా మావా.
తప్పకుండా చూడొచ్చురా.
పద మావా.
Shankar, let's follow them.
Sir,
ఆపోయి, ఆపు, ఆటో ఆపు.
వాళ్ళకి ఇక్కడేం పని? రావయ్యా. ఇదిగో.
నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరిద్దరు ఇక్కడ పర్మనెంట్గా పనిచేస్తున్నారా?
అవును సార్.
అవును సార్.
ఇందాక వచ్చిన వాళ్ళు మీ దగ్గర ఏం అడిగారు? మిమ్మల్ని ఎందుకు కొట్టారు?
సార్, 10 రోజుల క్రితం బాడీ ఉందా అని అడిగారు సార్. అవును అన్నాను సార్. దాన్ని కొట్టారు సార్. అవును సార్.
ఏంటి నువ్వనేది?
ప్రతిరోజు 10 గంటలకి చెత్త తగలబెడతాం సార్. ఆ రోజు కూడా అలాగే తగలబెట్టాం సార్. ఈ ఏరియా కౌన్సిలర్ వచ్చి ఆర్పమన్నాడు సార్.
రే, ఏం చేస్తున్నారా? ఆ పని ఆపండి. మినిస్టర్ కారులో వస్తున్నారు, ఆయన గెస్ట్ హౌస్కి వెళ్తున్నారు.
అలాగే సార్.
చెత్తంతా గాల్లో ఎగురుతుంది. ఆయన వెళ్ళాక తగలబెట్టచ్చు. ఆపండి ఆ మంట, ఆర్పండి రా.
సరే అయ్యా, సరే అయ్యా.
అలాగేనయ్యా.
ఆపండి రా, ఆపండి.
త్వరగా ఆపరా. ఆర్పు మంటే.
ఆపు ఆపు.
రే, ఇప్పుడు తగలబెట్టండి.
ఏంట్రా ఇది?
ఏంటి కదులుతుంది?
జాగ్రత్త
రే లేపండి లేపండి
లేపండి రా, లేపండి.
త్వరగా ఆసుపత్రికి తీసుకెళ్దాం.
మెల్లిగా.
జాగ్రత్తగా.
అతన్ని ఆసుపత్రిలో చేర్చాను సార్.
మీరు చేసింది మంచి పనే, కానీ పోలీసులకి ఇన్ఫార్మ్ చేయకపోవడం మీరు చేసిన తప్పు.
అవును సార్. Sorry sir.
తర్వాత అతన్ని హాస్పిటల్కి వెళ్ళి చూసారా?
లేదు సార్, చూడలేదు సార్.
లేదు సార్, చూడలేదు.
ఓకే, విచారణకి పిలిస్తే మీరిద్దరు పోలీస్ స్టేషన్కి రావాలి.
అలాగే సార్.
తప్పకుండా వస్తాం సార్.
వెళ్దాం.
వెళ్దాం సార్.
ఆ హాస్పిటల్ డాక్టర్ స్వామినాథన్ చూడాలి.
రైట్ సైడ్కి వెళ్ళండి sir.
Excuse me, Swaminathan.
అదిగో అక్కడున్నాడు చూడండి.
Hello doctor Swaminathan.
Yes sir. నువ్వు వెళ్ళు.
ఆగండ్రా, ఆగండి.
ఆగమంటుంటే
నీకే చెప్పేది, ఆగమంటుంటే.
ఆగో, ఎక్కడ్రా ఆగమంటుంటే ఆగరా.
ఆగండ్రా. పట్టుకోండి వాళ్ళని. ఆగు.
సార్ వదిలేండి సార్. సార్ సార్ మాకేం తెలియదు Sir.
ఎక్కడికి పోతారు? రండి.
Sir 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 అమ్మా అమ్మా కొట్టద్దు సార్.
చెప్పండి.
సార్ కొట్టద్దు సార్.
మాట్లాడండి.
సార్ కొట్టద్దు sir. Sir sir please sir.
చెప్పు చెప్పు చెప్పండి రా, చెప్పండి
Sir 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 అమ్మా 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 సార్ కొట్టకండి sir. Sir
Stop it.
చెప్పండి.
please sir. Sir sir.
రై, మీరైనా చంపింది? అడుగుతున్నాను కదా, చెప్పండి రా.
సార్ మేమేం చేయలేదు సార్, చేయలేదు,
లేదు సార్, లేదు సార్,
గుణ ఎవరు?
తెలియదు సార్, తెలియదు,
తెలియదు సార్, తెలియదు సార్, తెలియదు సార్. కానీ గుణ వచ్చి ముగిల్ తన శత్రువు అని చెప్పాడు సార్.
అయితే గుణ ముఖిల్ శత్రువులు ఎలా అయ్యారు?
తెలియదు
తెలియదు సార్,
రే, ఏమడిగినా తెలియదు తెలియదు అంటున్నావు?
సార్.
రాస్కే. చనిపోయిన గుణ ముఖిల్ ఒకే ఊరు. వాళ్ళేం పని చేసేవారు? ముఖిల్కి మీకు ఎన్ని రోజుల పరిచయం?
తెలియదు. 2 నెలలుగా తెలుసు సార్. బార్లో మీట్ అవుతాం సార్, బార్లో మీట్ అవుతాం సార్.
ఏమిటి?
అప్పుడప్పుడు మాకు మందు కూడా కొనిస్తాడు సార్. మేమంతా ఎలక్ట్రీషియన్స్ సార్, మాకు 2 నెలలుగా ఏం పని లేదు సార్.
నిల్చోండ్రా, లేచి నిల్చోండి.
సార్
సరే సార్, సరే సార్.
ఇది మీకు ఆఖరి ఛాన్స్. నిజం చెప్పకపోతే చంపేస్తాను. సూర్యని చంపింది ఎవరు? అడుగుతున్నాను కదా, చెప్పండి.
అవును సార్, మేమే సార్, మేమే సార్, మేమే
మేమే సార్, మేమే సార్.
ఎలా ఎలా రా?
సార్. సూర్య మళ్ళీని లవ్ చేశాడు సార్, కానీ మళ్ళీ ముఖిల్ని లవ్ చేసింది సార్. ఈ విషయం తెలిసి సూర్య మా రూమ్కి వచ్చాడు సార్. వాడు ముఖిల్ని చంపేస్తాడని భయపడి మేమే వాడిని చంపేసి చెత్తలో పడేశాం సార్. కానీ ఎలాగో బ్రతికొచ్చాడు సార్. ఇంతే సార్ జరిగింది, మాకింకేం తెలియదు sir.
Sir good morning.
రండి డాక్టర్, మీకోసమే వెయిట్ చేస్తున్నాను.
చెప్పండి సార్.
రిపోర్ట్ ఏమొచ్చింది?
అదేంటంటే ముగిల్ మర్డర్లాగే గుణాన్ని కొట్టి చంపి అలా జరిగిన తర్వాతే ఊరేశారు సార్.
మేము కాదు సార్, మేము కాదు సార్, అది మేము కాదు సార్.
సార్ మేము కాదు సార్, మేమేం చేయలేదు
సార్
ముగిల్ని గుణ చంపినట్లు అనుమానిస్తున్నారు. అయినా ముగిల్ని గుణ చంపనే లేదు.
ఎలా చెప్తున్నారు సార్?
ఏంటంటే యాజ్ పర్ the report ఖచ్చితంగా చెప్తున్నాను, ముగిల్ చావడానికి 8 గంటలకు ముందే గుణ చనిపోయాడు. This is the report sir.
Thank you doctor. Roy, Surya వాళ్ళ ఇల్లు ఎక్కడుంది?
sir.
సార్ ముగిల్ వాళ్ళు ఎదురిల్లే సార్.
ఈ కేసు ఒక నావల్లా వెళ్తుంది. ముఖిల్ ప్రేమకి సూర్య అడ్డు. అందుకే సూర్యను చంపడానికి ముఖిల్ ట్రై చేశాడు. సూర్య తప్పించుకున్నాడు. ఒకవేళ తప్పించుకున్న సూర్య ముఖిల్ని చంపుంటే? గుణ ఎలా చనిపోయాడు? ముఖిల్ ఎలా చనిపోయాడు? సూర్య ఏమయ్యాడు? అన్ని ప్రశ్నలకు జవాబు కావాలి.